రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో సోవియట్ సైనికులు తమ విమానాలకు ఉద్దేశపూర్వకంగా ఎడభై సబ్మెషిన్ గన్లను కట్టేవారు. ప్రతి నిమిషానికి సుమారు డెబ్బై రౌండ్లను నేలవైపు కాల్చడం వారి ప్రణాళిక. తద్వారా నేలపై ఉన్న శత్రువులను నాశనం చేయవచ్చు. అయితే ప్రతి గన్ను చేతితో మళ్లీ లోడ్ చేయాల్సి వచ్చేది. అందుకే పైలట్లు చాలా తక్కువ ఎత్తులో మరియు ప్రమాదకరమైన వేగంతో ఎగరవలసి వచ్చేది. ఈ కారణంగా ఈ ప్రాజెక్ట్ చాలా త్వరగా రద్దు చేయబడింది. సోవియట్ సైనికులు తరచుగా తమ స్వంత విమానం దగ్గర ఉద్దేశపూర్వకంగా కాల్పులు జరిపేవారు. భారీ కాల్పుల సమయంలో పైన ఉన్న సరఫరా విమానాలకు సరైన ప్రదేశాన్ని సూచించడానికి వారు తమ విమానం చుట్టూ పొగగుండ్లను కాల్చేవారు. కొన్నిసార్లు వారు వృత్తాకార దిశలో నిరంతరం కాల్పులు జరిపేవారు. దీనివల్ల నేలపై అగ్ని వలయం ఏర్పడేది. ఇది సరఫరా డ్రాప్ జోన్గా గుర్తించబడింది. అనేకసార్లు దాడి చేయడానికి పైలట్లు ఉద్దేశపూర్వకంగా తమ విమానం యొక్క టేల్ లైట్ను ఆపివేసేవారు. అదేవిధంగా పైలట్లు విమానంలో ఉన్నప్పుడు ఇంజిన్ను కూడా ఆపివేసేవారు. రాత్రిపూట దాడుల్లో శత్రువులు చెక్కతో చేసిన సోవియట్ విమానాలను ఇంజిన్ శబ్దం ద్వారా మాత్రమే గుర్తించగలిగేవారు. అందువల్ల పైలట్లు ఇంజిన్ పవర్ కట్ చేసి శబ్దం లేకుండా లక్ష్యం మీదుగా వెళ్లి బాంబులు వేసేవారు మరియు కొంతసేపు అదే ప్రాంతంలో ఉండేవారు. ఈ పద్ధతి కారణంగా వారికి నైట్ హంటర్ అని పేరు పెట్టారు. పైలట్లు తమ విమానం కాక్పిట్లో పది పది లాంచర్లను కూడా అమర్చేవారు మరియు వాటన్నింటినీ ఒకేసారి పేల్చేవారు. ఈ లాంచర్లన్నింటినీ ఒక ఇనుప కడ్డీ కలుపుతుందని మీరు చూడవచ్చు. పైలట్ ట్రిగ్గర్ను నొక్కిన వెంటనే ఈ పరికరాలన్నీ పెద్ద ప్రాంతంలో డజన్ల కొద్ది గుండ్లను కాల్చేవి.